నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో విషాదం నెలకొంది. నంద్యాల క్రాంతినగర్ సమీపంలోని విజయనగర్ కాలనీకి చెందిన మహేష్ యువకుడు గ్రామంలో బావి వద్దకు ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు పడి మృతి చెందాడు. స్థానికులు బావిలో నుంచి వెలికి తీశారు. విజయనగర్ కాలనీకి చెందిన మహేష్ ఆర్జీఎం కళాశాలలో బీటెక్ చదువుతున్నట్లు సమాచారం.
ये एरिया में बॉडी कहानी है। उधर गए वो खुदा में है।
పేపర్ అయినా తీసి పంపి అంటే.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.